మోషే సుఖోపవాస 40 రోజులు ధ్యానములలో నేటితో ముగుస్తున్నాయి.
ఆగస్ట్ 10వ తారీఖు ఆదివారం తైలాభిషేక పండుగ. మరి దైవజనుడు దేవదాసయ్య గారు క్రమమునకు ప్రాధాన్యత ఇచ్చిన వారై ఉన్నారు. మిషనుని క్రమముగా సమస్తమును అమర్చి మిషనును దైవజనులు స్థాపించి మనకు అందించారు. కాబట్టి దైవజనునికి గుంటూరులో ఒక మీ వంటి భక్తురాలు దర్శనం తెలియచేయగా ఆ దర్శనానుసారముగా మోషే సుఖోపవాస దినములు, అలాగే ముగింపు ప్రోగ్రాం ప్రభువుని అడిగి మరి సన్నిధి పరులు దైవజనులు ఆ క్రమమానుసారముగా 10వ తారీఖు ఎలాగో ముగించుకోవాలి అని దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు చెప్పాడంట సన్నిధి పరులకి, మన పుస్తకాల్లో ఉంది, మీకు దేవుని వార్త అందించి దేవునికి మార్గం చూపించి అనేక వరాలు అనుగ్రహించి రాకడ సిద్ధపాటు కొరకైన తర్బీదు మీకు ఇచ్చిన దైవజనుని మీరు సన్మానించండి. ఎవరిని? దైవజనుని సన్మానించండి. ఎలాగ సన్మానించాలి అంటే తైలాభిషేకం. తైలం అంటే నూనె, అభి అంటే గురుతు, షేక్ అంటే గొప్ప. మీరు తైలముతో దైవజనుని గొప్ప చెయ్యండి, దైవజనుని ఘనపరచండి. అలాగే దైవజనుని శిరస్సు మీద మీరు చెయ్యి ఉంచొద్దు, మీరు చెయ్యిపై నుంచి తైలం వేయండి అన్నారంటండి ప్రభువు. కాబట్టి ఆ క్రమం అనుసారం ఆగస్ట్ 10 దైవజనుని, మరోసారి చెప్తున్నా, దేవదాస్ అయ్యగారిని ఘనపరచమని పరలోకం సన్నిధి పరులకు చెప్పటం బట్టి వారు చొరవ తీసుకుని దేవుడు చెప్పాడంటే దైవజనుడు ఏ మాట కూడా కాదనేవారు కాదంటండి. అది అవునా అనొచ్చు, కావనొచ్చు, అది నిజమవ్వచ్చు, అబద్ధం అవ్వచ్చు, కానీ దేవుడు చెప్పారంటే లోబడేవాడు అంటండి. తర్వాత చెప్పిన వాళ్ళు సత్యవంతులైతే దీవెన, అబద్ధికులైతే వారికి తగిన ప్రతిఫలం వారి తర్వాత వస్తుందిలేండి. ఎందుకంటే అయ్యగారి యొద్ద అబద్ధాలు ఆడకూడదు కాబట్టి.